ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారు నారా Lokesh మీద కొన్ని వ్యాఖ్యలు చేయాలి, లేదంటే ఆయన్ని విమర్శించాలి. ఎందుకంటే అప్పుడే ఆయన సమవుజ్జిగా ఫీల్ అయ్యారు అనే ప్రచారం ప్రజల్లోకి వెళ్తుంది. ఆ విషయంలో చాలా ట్రాప్ వేస్తున్నారు నారా Lokesh జగన్మోహన్ రెడ్డి గారికి. అంతే జాగ్రత్తగా ఆ ట్రాప్లో పడకుండా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మొన్న మధ్యన మహానాడులో ఒక సవాల్ విసిరారు. ఆ ఉర్సా భూముల వ్యవహారానికి సంబంధించి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చుంటే, రూపాయికి ఇచ్చుంటే ఎకరం నిరూపించండి, నేను రాజకీయాలు వదిలేస్తానంటే ఒక సవాల్ విసిరారు. దానికి ఎవరు స్పందించాలి? ఎవరికి సవాల్ విసిరారు? జగన్మోహన్ రెడ్డికి విసిరారు. కానీ స్పందించింది గుడివాడ అమర్నాథ్ స్పందించారు. అక్కడ అంటే జగన్మోహన్ రెడ్డి విమర్శలు, జగన్మోహన్ రెడ్డి సవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు అంతా బాబు గారి మీదే ఉంటున్నాయి తప్ప నారా Lokesh మార్ గారి మీద స్టార్ట్ చేయలేదు. ఇంకా ఆయన నారా Lokesh గారిని ఎక్కడా కూడా విమర్శించట్లేదు. ఈసారి ఈ ఏడాది కాలంలో నారా Lokesh నేరుగా విమర్శించింది, పేరెట్టి విమర్శించింది చాలా తక్కువ. నాకు తెలిసి ఉండకపోవచ్చు, మరి ఒకటి రెండు ఉన్నాయేమో నాకు తెలియదు, చాలా అరుదు. ఆయన ఎప్పుడు బాబు గారినే టార్గెట్ చేస్తారు. Pawan కళ్యాణ్ గారి మీద విమర్శలు కూడా చాలా వరకు తగ్గించారు. ఇంతకుముందు ఐదేళ్లలో చేసిన వాటితో పోలిస్తే ఇప్పుడు చాలా తగ్గించారు. ఎప్పుడైనా ప్రస్తావన వస్తే రెడ్ బుక్ గురించి వస్తుంది తప్ప నారా Lokesh గారి పేరైతే ఎక్కడ ఎత్తట్లేదు. Chandrababu గారి పేరైతే పదే పదే ఎత్తుతున్నారు. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, Chandrababu నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి కాబట్టి తన హోదా ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రిని విమర్శించాలి, అది అలాగా ఆ రేంజ్ మెయింటైన్ చేస్తున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడూ కూడా నారా Lokesh ని మాట్లాడట్లేదు. నారా Lokesh ఎలాగైనా మాట్లాడించాలనే ట్రాప్ Lokesh గారు వేస్తున్నా సరే దానికి వేరే వాళ్ళ చేత కౌంటర్ ఇప్పిస్తున్నారు కానీ ఆయనకైనా మాట్లాడట్లే. అంటే జగన్మోహన్ రెడ్డి నాకు సమవుజ్జి, లేదంటే ముఖ్యమంత్రి పదవికి హోదాకి సమవుజ్జి Lokesh కాదు అని ఏమన్నా ఆయన అనుకుంటున్నారేమో. ఆయన మాట్లాడితే ఆయనకి ఆ సమాన క్యాడర్ ఇచ్చినట్టు అవుతుందని అనుకుంటున్నారేమో, అందుకే మాట్లాడట్లేదేమో అనేది కూడా కొంతమంది అభిప్రాయం. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం అదే, ఏదైనా సవాల్ విసిరినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పందించాలి. వేరే వాళ్ళతో స్పందిస్తున్నారు అంటే, వేరే వాళ్ళు స్పందించేలా చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి? Lokesh గారిని ఇంకా అలా చూడట్లేదా జగన్మోహన్ రెడ్డి? లేదంటే Lokesh వేసిన ట్రాప్లో Jagan పడకుండా జాగ్రత్త పడుతున్నారు?